Hello hi everybody, welcomes to health tips by Bharathi. మనం ఈ వీడియోలో CPR లేదా హృదయ ఊపిరితిత్తుల పునరుద్ధరణ గురించి డీటెయిల్గా మాట్లాడుకుందామండి. CPR అంటే ఏం లేదు, గుండె మరియు ఊపిరితిత్తులు పనిచేయకపోయినప్పుడు వ్యక్తి యొక్క ప్రాణాలను కాపాడటానికి మనం చేసే అత్యవసర చికిత్సే ఈ CPR. ఇలా CPR చేయడం ద్వారా మెదడుకు ఆక్సిజన్ మరియు రక్తం అందుతుంది. ఆ వ్యక్తి యొక్క ప్రాణాలను మనము కాపాడిన వాళ్ళు అవుతామండి. ఈ సిపిఆర్ని మనము ఎప్పుడు చేయాలి, ఏ సమయాల్లో చేయాలో ఇప్పుడు మాట్లాడుకుందాము. శ్వాస ఆగిపోయినప్పుడు, వ్యక్తి స్పందించకపోవడం స్పందించకపోయినప్పుడు మరియు పల్స్ లేనప్పుడు, హృదయ స్పందన ఆగిపోయినప్పుడు ఈ సిపిఆర్ని మనం చేయాల్సి ఉంటుందండి. ఈ CPR చేసేటప్పుడు మనం కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఫస్ట్ వన్, బాధితుని యొక్క చుట్టుపక్కల ప్రమాదం లేనట్టుగా నిర్ధారించుకోవాలి, లైక్ విద్యుత్ వాహనం మొదలైనవి. సెకండ్ వన్, బాధితుని ఫస్ట్ మనము స్పందన తెలుసుకోవాలండి. భుజం తట్టి మీకు వినిపిస్తుందా లేదా, మీరు బాగున్నారా అని అడగాలి. బాధితుని యొక్క స్పందన లేకపోతే వెంటనే ఎవరినైనా సహాయానికి పిలవండి లేదా అంబులెన్స్కి కాల్ చేయండి. అతను కాన్షియస్లో ఉన్నాడా, అన్కాన్షియస్లో ఉన్నాడని కూడా మనము అబ్జర్వ్ చేయాలి. అంబులెన్స్ వచ్చే వరకు మీరు సిపిఆర్ని ప్రారంభించాలండి. అదేవిధంగా బాధితుని ముక్కు దగ్గరకు తలపెట్టి శ్వాస వస్తుందా లేదా చూడండి. హృదయ స్పందనను, పల్స్ని రెండింటినీ అబ్జర్వ్ చేయాలి. ఒకవేళ హృదయ స్పందన ఆగిపోయినట్లయితే ఈ డయాగ్రామ్లో చూపిన విధంగా బాధితుడిని నిటారుగా పడుకోబెట్టాలండి. ఛాతీ మధ్యలో చేతులను ఉంచి ఐదు సెంటీమీటర్ల లోతుగా వంద నుండి నూట ఇరవై సార్లు ఒత్తండి లేదా పుష్ చేయండి. అదేవిధంగా ముక్కు మరియు నోటి ద్వారా శ్వాసను ఇవ్వండి. ప్రతి ముప్పై కంప్రెషన్ల తర్వాత రెండు సార్లు నోటి ద్వారా వారికి శ్వాసను అందించాలి. ప్రతి శ్వాస తర్వాత ఛాతీ పైకి లేచిందా లేదా అని గమనించుకోండి. అదేవిధంగా సహాయం వచ్చే వరకు లేదా బాధితుడు శ్వాస తీసుకునే వరకు ఈ సిపిఆర్ని లేదా ఈ సైకిల్ని ప్రారంభించాలండి. ముప్పై పుష్లు ప్లస్ రెండు శ్వాసలు, ఇది రిపీటెడ్గా చేయాల్సి ఉంటుంది. ఈ CPR చేసే ముందు నోరు మరియు ఛాతీ అడ్డంకులు లేకుండా చూడాలి. ఇది పిల్లలకు మరియు పెద్దవాళ్ళకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. పిల్లలకైతే తక్కువ ఒత్తిడితో చేయాలండి. కాబట్టి ఈ వీడియోలో నేను డీటెయిల్గా ఈ CPR గురించి మీకు డీటెయిల్గా మీకు చెప్తున్నాను. ఇది ప్రతి ఒక్కరు నేర్చుకోవాలండి. CPR అనేది ప్రాణాలను కాపాడే అత్యవసర పద్ధతి. కాబట్టి ఈ వీడియోని చూసి మీరు CPR గురించి కొంత నాలెడ్జ్ని పెంచుకోండి. Thank you friends for watching. Please subscribe my channel Health Tips by Bharathi.